మాది మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మేము చేపలు పడతారు మా వారు. అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యింది తనకి. చీకట్లో ఉన్న మా ఇంటికి ఒక ఎలుగులాగా chandranna bheema ఉంది అన్న ఇది తెలియంగానే నా పిల్లలకి అండగా ఉండారు ఎవరో ఒకరు. తన తాత లేడు, తన మామ లేదు, నీ వాళ్ళు అనే వాళ్ళు ఎవరూ లేరమ్మా, నీకు నేనుండాను, నేను నిన్ను ఆదుకుంటాను అని మాకు ముందలకు వచ్చి అప్పటికప్పటికి 5,000 ఇచ్చారు. తర్వాత నెల లోపలే 5 లక్షలు పడి నా పిల్లలకు ఆదరు. నేను మిషన్లు కొనుక్కున్నాను 2. ఆ డబ్బులు పెట్టి ఇంట్లో కూర్చుని నేను ఆ మిషన్ కుట్టుకుంటూ ఉంటున్నాను. నా పిల్లల్ని చదివించుకుంటున్నాను. నా పిల్లలు కూడా బోర్డు స్కూల్లో చదువుతున్నారు. అయినా కానీ నాకు ఏ బాధ లేదు. నా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, నా భర్త కన్నా కళ్ళని నేను నెరవేర్చుకోవాలి. దానికి అండగా చంద్రబాబు గారు నాయరు ఉండారు అన్న విషయం ఒకటి చాలు. మా ఇంటికి ఎలుగులాగా వచ్చి మా వాళ్ళు ఎవరూ పట్టించుకోకపోయినా నన్ను ఆదరించిపోయినా chandranna bheema ఉంది మీకు, మీకేం బాధ లేదు, మీరు సంతోషంగా బతకండి, మీకు నేను ఉంటున్నాను అని ప్రతిసారి ఫోన్ చేసి మీకు అన్నీ కరెక్ట్గా అందుతున్నాయా లేదా, రేషన్ వస్తుందా లేదా, మీకు పింఛను ఉందా లేదా అని అడుగుతున్నారు. అసలు అట్లా అడుగుతుంటే నిజంగా ఇక్కడే పక్కనే ఉండారా అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. నాకు ఇద్దరు ఆడపిల్లలేనండి, అయినా కానీ సంతోషంగా ఉండాలని ఆయన చేసే కార్యక్రమాలన్నీ ఇదిగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
Thank you చెల్లమ్మ. మీకు అమ్మ నాన్న ఉన్నారమ్మా?
నాన్నగారు లేరండి, అమ్మ ఉంది.
ఆవిడేం చేస్తుందమ్మా?
ఆమె కూలి పనులకి వెళ్తుందండి.
కూలి పనులకి వెళ్తుందమ్మా. ఇంకొక పక్కన మీ ఆయన తరపున ఎవరు లేరమ్మా?
వాళ్ళు అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి.
ఎవరున్నారమ్మా వాళ్ళు? వాళ్ళు ఎవరు?
మద్దూరు అండి, మద్దూరు.
అదే వాళ్ళు ఎవరున్నారు? మీ ఆయన అన్న కానీ వాళ్ళు ఉన్నారు? మీ బావ
వాళ్ళ నాన్నగారు ఉన్నారు, అమ్మగారు ఉన్నారు, అన్నయ్య ఉన్నారు, అక్క ఉంది ఆయనకి.
వాళ్ళు ఏం పట్టించుకోవాలా?
వాళ్ళు అసలు ఏం పట్టించుకోలేదండి. ఏదన్నా ఆదరవు ఇచ్చారంటే అది మీ వల్లేనండి.
ఉండేమ్మా, ఉండేమ్మా చెల్లమ్మ, లేమ్మా, లేమ్మా చెల్లమ్మ, లేమ్మా, లేమ్మా, లేమ్మా చెల్లమ్మ, లే.
మీ వల్ల మేము చాలా
ధైర్యంగా ఉండు, ధైర్యంగా రమ్మా, ధైర్యంగా
చాలా సంతోషంగా ఉండాలి అని అంటే మీ వల్ల ఉంటున్నామండి.
ధైర్యంగా ఉండు. ఎందుకన్నా మీ కార్యక్రమం పెట్టాం మీలాంటి వాళ్ళ కోసం. ధైర్యంగా ఉండండి, పిల్లలు బాగా చదివించాను.
అలాగే.
ఓకే, thank you. బాగా చదువుకోవాలా? ఓకే.